నిరీక్షణ ఉంచుతున్నాను. Beyond all limitations, beyond all human excuses, అన్నిటిని మించిన సమృద్ధి, అన్నిటిని మించిన సమాధానం నీవు నాకు దయచేస్తున్నావు. నీకు స్తోత్రం. నీ నోటి నిండా నవ్వుండును అని ప్రభు మీకు వాగ్దానం ఇచ్చాడు కదా. ఈరోజు కన్నీరుతో వచ్చారేమో, నిరీక్షణతో వెళ్ళండి. నా నోటి నిండా నా ప్రభువు నవ్వుంచుతాడు. ఏ సరిహద్దులైతే నా నిట్టూర్పు శబ్దాలు విన్నాయో ఆ సరిహద్దులు నా సంతోషగానాలు వింటాయి. విడుదల సమీపించింది, నాకు వెలుగు ఉదయిస్తుంది అని మనందరూ కలిసి విశ్వాసంతో ఈ పాటలు ఏకీవిద్దాం. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోన సాగదు పయనం. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోన సాగదు పయనం. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీరెంత కాలం, కష్టాల బాటలోన విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. పాడదామండి. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును, నీకు వెలుగు ఉదయించును. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోన సాగదు పయనం. నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే, నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. ప్రభు వైపు చూస్తూ నిరీక్షణతో విశ్వాసంతో పాడతారా? నీవు మోసిన నిందకు ప్రతిగా పూదండ ప్రభువు ఇచ్చునులే, నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే. నీ స్థితి చూసిన వారి సిగ్గుపడి దినమొచ్చేనులే. నమ్ముతున్నారా? నీ స్థితి చూచి నవ్విన వారి సిగ్గుపడి దినమొచ్చేనులే. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోన సాగదు పయనం. ఈరోజు వరకు అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకు ఉండవని ప్రభు మాటిస్తున్నాడు. అక్కర్లో ఉన్న వారికి నీవే మేలు చేస్తావు. అంతగా దేవుడు నిన్ను హెచ్చించబోతా ఉన్నాడు. మొదట నీ స్థితి కొంచెంగా ఉన్న తుదకు మహాభివృద్ధి నొందుతావన్న వాగ్దానం పట్టుకొని నిరీక్షణతో ప్రభు వైపు చూద్దామా? అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకుండవులే. అక్కరలోన ఉన్న వారికి నీవే మేలు చేసేవులే. విశ్వాసంతో ప్రభు వైపు చూస్తారా? అనుభవించిన లేమి బాధలు ఇకపై నీకుండవులే. అక్కరలోన ఉన్న వారికి నీవే మేలు చేసేవులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందునులే. మొదట నీ స్థితి కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందునులే. విడుదల సమీపించెను, నీకు విడుదల వెలుగు ఉదయించును. విశ్వాసంతో పాటు విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోన సాగదు పయనం. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోన సాగదు పయనం. ఈరోజు విశ్వాసంతో ప్రభు వైపు చూసి ఒక చిన్న ప్రార్థన చేసుకుంటారా? హృదయమంతటితో, ప్రభా, నేను నీ యందు నిరీక్షణించున్నాను, నేను సిగ్గుపరచబడను, నేను తలదించుకునే అవసరం లేదు ప్రభా, నీవు నాతో ఉన్నంత కాలము నేను నీ యందు నిరీ